ఈ రోజు ప్రభుత్వం ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ శ్రీమతి రాజకుమారి గనియా మేడం మరియు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి నంద్యాల శ్రీ ఎస్ రవికుమార్ గారి ఆదేశాల మేరకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ నంద్యాల పరిధిలో రెండవ శనివారం రోజున మద్యం సేవించుట వలన కలిగే అనారోగ్య సమస్యల గురించి నంద్యాల జిల్లా కేంద్రంలోని ఎస్పీవై అగ్రో ఇండస్ట్రియల్ ఏరియా నందు గల కార్మికులు, లారీ డ్రైవర్లు మరియు లారీ క్లీనర్లకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ స్టేషన్ సిఐ కృష్ణమూర్తి గారు మరియు ఎక్సైజ్ సిబ్బంది మరియు ఎస్పీవై అగ్రో సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీమతి రాజకుమారి గనియా మేడం గారి ఆదేశాల మేరకు కేర్ అనగా Committee for Alcohol Programs Formation of District Level Committee for Alcohol Awareness and Responsive Education అనే కేర్ సంబంధించి కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నారు. ఇది దీనికి డి- జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ సార్ గారు కన్వీనర్ మరియు మెంబర్గా ఉన్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇండస్ట్రియల్ ఏరియాలో కార్మికులు వారు పనిచేసిన తర్వాత ఆ విశ్రాంతి కోసమో లేకపోతే అలసట తీరడానికో ఆల్కహాల్కి అలవాటు పడతారు. ఆ విధంగా ఆల్కహాల్ అలవాటు పడి ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుని వారి ఆరోగ్యాలు పాడవుతాయి. నాటు సారా అయితేనేమి, తర్వాత లిక్కర్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర మత్తు మత్తు కలిపిన కళ్ళు పదార్థాలు కళ్ళు అయితేనేమి, ఇలాంటి మత్తు కలిగిన వాటిని తాగడం వలన వారు ఆరోగ్యంగా ఉన్నవారు అనారోగ్యం పాలైపోయి వాళ్ళ కుటుంబము చిన్నాభిన్నం అవుతుంది. కావున దీని మీద ప్రభుత్వం వారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేర్ అని ఒక ప్రోగ్రాంను కలెక్టర్ గారి అధ్యక్షతన, కలెక్టర్ గారి చైర్మన్గా ఈరోజు మేము ఈ ఇండస్ట్రియల్ ఏరియా నందు కార్మికులకు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఎలాంటి దుష్పరిణా దుష్పరిణామాలు వస్తాయి ఎక్కువ లిక్కర్ తాగడం వల్ల, నాటుసారా తాగడం వల్ల, తొందరగా నరవాల నరాలకు సంబంధించిన బలహీనతలు మరియు లిక్కర్ డ్యామేజ్ అయ్యి లిక్కర్ సంబంధించిన లిక్కర్ లివర్కి సంబంధించిన వ్యాధులు గురి అవుతారు. వారు మానసికంగా, శారీరకంగా క్షీణించి వాళ్ళ ఆరోగ్యాలు పూర్తిగా నాశనం అవుతాయి. కాబట్టి ఈ విధంగా వారికి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా దీనికి de addiction, alcoholic de addiction centre కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక గవర్నమెంట్ సైకాట్రిస్ట్ డాక్టర్ కూడా అందుబాటులో ఉన్నారు. సార్ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఒకసారి మేము ఆ నా- సభ నిర్వహించడం జరిగింది, మీటింగు. మరి ఈరోజు కూడా సాయంత్రము పూర్తిగా అడిక్ట్ అయిన వాళ్ళు ఆ డాక్టర్ గారి ఆధ్వర్యంలో సాయంకాలము మన స్లమ్ ఏరియా నందు ఎవరైతే ఎక్కడైతే బీద వాళ్ళు ఉంటారో, వారికి సరైన సరైన అవగాహన లేకుండా ఉంటుందో అక్కడ మేము అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి అక్కడ పూర్తిగా అనారోగ్యం పాలైన వాళ్ళు, తాగి అనారోగ్యం పాలైన వాళ్ళకి డీఅడిక్షన్ సెంటర్ వలన కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి వైద్యం కూడా ప్రభుత్వం తరఫున అందజేయడానికి మా పై అధికారులు ఆదేశించడం జరిగింది. ఆ Ravikumar sir district prohibition excise అధికారి ఆదేశాల మేరకు దాన్ని కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. అదే మన కలెక్టర్ మేడం గారు, డిపిఓ గారు ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాము. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలియజేసిన మీ ద్వారా ఎవరైనా తాగి పూర్తిగా వాళ్ళ తాగడానికి వదల వదలలేని స్థితిలో ఉన్న వాళ్ళని మా దగ్గరికి మీ ద్వారా తెలియజేసి తీసుకుని వస్తే మేము వాళ్ళకి ప్రభుత్వం తరఫున డీ అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి సైకాట్రిస్ట్ డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని మామూలుగా యథాస్థితిగా చేయడానికి మేము తప్పకుండా చేస్తామని మీ ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నామండి. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.